కొట్టాలి, ఎందుకంటే చప్పట్లు కొట్టడం చాలా ఉపయోగమే, దీనివల్ల నష్టం లేదు మనకు. నరాసి నీవు ఆ నిన్ను గని నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతుంది బాబా. నాన్నకైనా క్రీస్తైన పరమాత్మును ప్రతినిధులన్నావు, పండితులకు వాకు కరుణ పంచినావు, ఇలాగే అపరంజి వెలుగు నీవు బాబా, ఇలాగే అపరంజి వెలుగు నీవు, జన్మధన్యమవుతుంది బాబా. బల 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 బల. నాన్నకైనా క్రీస్తైన పరమాత్మును ప్రతినిధులన్నావు. ఈరోజు ఇలాంటి భక్తి పాట పాడితే ఎవరు నచ్చరండి, అవునా కదా? అవునా స్వామి? ఈరోజు భక్తి పాట నచ్చుతుందా? ఈరోజు ఉపయోగాలు ఎలాంటి సేవలు అందిస్తుంది మన బ్యాంకు? కాబట్టి మన బ్యాంకు వలన ఎలాంటి ఉపయోగాలు ముందు ముందు చెప్పుకుతున్నప్పుడు మా ప్రోగ్రాం మధ్య మధ్యలో మంచి మసాలా పాటలు ఉంటాయి. చూడు, భక్తి పాట పాడితే సైలెంట్ ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. సినిమా పాట పాడితే ఎంత ఆనందమో పాటు మన మన సినిమా పాటతో పాటు మంచి జానపద గీతాలు. మన నెల్లూరు జిల్లా జానపదాలు ఏమిటి, ఏ విధంగా ఉంటాయో తెలుసా? నా పెదవి దొండ పండు మామ మనస్సుని మిందుండు, నా ప్రజలకు ఏ విధంగా వేసుకో ఏ విధంగా సేవలు అందిస్తుంది, ఏ విధంగా రుణాలు అందిస్తుంది, మన జిల్లా సహకార బ్యాంకు ప్రజలకు ఏ విధంగా రుణాలు అందిస్తుంది, ఏ విధంగా సేవలు అందిస్తుంది అనే అంశం పైన ముఖ్యంగా చిన్న ఒక చిన్న ట్రిక్స్ అని చిన్న ఏటీఎం సెంటర్ అనుకుందాం. ఏటీఎం కార్డు ఈ విధంగా పెట్టేస్తాం. ఈ విధంగా పెట్టేసినప్పుడు ఏమవుతుందన్నా నాలుగు పిన్ అవుతాయి, సీక్రెట్ నెంబర్. దయచేసి ఎవరు కూడా రాసుకోవడము, లేదంటే ఏటీఎం కార్డు వెనక నాలుగు పిన్ నెంబర్ రాసుకోవడం ఆ విధంగా చేస్తున్నారు, ఆ విధంగా చేయొద్దండి దయచేసి. నాలుగు నెంబర్లే కాబట్టి దాన్ని మనం ఏమంటారు అంటే మనం మనము ఏటీఎం కార్డు జాగ్రత్త పెట్టుకుంటాం, పిన్ నెంబర్ జాగ్రత్త పెట్టుకుంటే ఇప్పుడు పిన్ నెంబర్ చెప్పేస్తాం. పిన్ నెంబర్ చెప్పేసినప్పుడు మనం ఏం చేస్తాం, వెయ్యి అంటే వెయ్యి కావచ్చు, రెండు వేలు అంటే రెండు వేలు కావచ్చు, మూడు వేలు అంటే
ఈరోజు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ఆధ్వర్యంలో కళా బృందాలు మన సంఘం సొసైటీలో రైతులు ఏ విధంగా ఉపయోగపడతాయి ఉద్దేశంతో, మన సొసైటీలో ఏం రుణాలు ఉంటాయనే ఉద్దేశంతో చక్కగా కళా బృందాలతో ఏర్పాటు చేపించి అది రైతులు ఎవరు రైతులకు అర్థమయ్యే వివరించి చెప్తున్నారు. ఈ కార్యక్రమంలో రైతులు అవగాహన చేసుకుని మన సొసైటీలో వాళ్ళకి కావాల్సిన లోన్లు తీసుకొని అందరూ కూడా ఉపయోగించుకోవాలని నేను సొసైటీ చైర్మన్గా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ సొసైటీలో ఒక ఎల్టీ లోన్లు, క్రాప్ లోన్లే కాకుండా వాహనాల లోన్లు, అదేవిధంగా గోల్డ్ లోన్లు, అదేవిధంగా విద్యా విద్యా రుణాలు, అన్ని రుణాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతులు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని మన సొసైటీ అభివృద్ధి తోడ్పడాలని కోరుకుంటున్నాను.